Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల దేవ, ఈరోజు నేను ప్రభ నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగముతో చెప్పు మాట చెవుగలవాడు వినుగాకని నీ పరిశుద్ధమైన వాక్యాన్ని మేము ధ్యానించుండగా మీరే మాతో సూటిగా మాట్లాడి మమ్మల్ని సరిచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి నలభై నలభై వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వాక్యం యొక్క సారాంశం ఏమనంటే, యేసు ప్రభు వాక్యం బోధించుండగా అక్కడ ఉంటున్నటువంటి పరిసయ్యులు, సద్దూకాయులు, అక్కడ ఉంటున్న కొంతమంది ఆ ధర్మ ధర్మశాస్త్ర ఉపదేశకులు, వారందరూ కూడా ప్రభుని ఎట్లా అయినా సరే ఏదో తప్పు పట్టుకుందామని చూస్తూనే ఉన్నారు. అందులో ఒక అతడు, ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు ప్రభువుని అడుగుతున్నాడు. ఏమనంటే, ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు ప్రభు దగ్గర. ఏమనంటే, బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని అడిగాడు ప్రభుని. ప్రభు చెప్పారు, ఒకటి కాదు నాయన, రెండు చెప్తానని ప్రభు చెప్పారు. మొదటగా, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అని. రెండవదిగా చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెనని. ఈ రెండు కూడా ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికీ ప్రవక్తలకు ఆధారమై ఉన్నవని అతనితో చెప్పడం జరిగింది. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, అక్కడ ఉంటున్నటువంటి ఆ వ్యక్తికే కాదు, ఈ మాటలు వింటున్నటువంటి మనతో కూడా దేవుడు ఈరోజు మాట్లాడే మాట ఏంటంటే, నేను క్రీస్తు ఫాలోవర్నండి అని చెప్పుకుంటారు చాలామంది. కొంతమంది దేవుని సేవకులు, గొప్ప సేవ చేస్తున్నామని చెప్పుకుంటారు, నా దేవుని శిష్యులను చెప్పుకుంటారు. వీరందరూ ఎప్పుడు సేవకులు ఎప్పుడు సేవకులు అవుతారు, ఎప్పుడు శిష్యులు అవుతారంటే, యోహాను సువార్త పదమూడు అధ్యాయం ముప్పై నాలుగు వచనం ప్రకారం చూసినట్లయితే యేసుప్రభు అక్కడ వారికి ఒక క్రొత్త ఆజ్ఞ ఇచ్చారు. క్రొత్త ఆజ్ఞ ఏంటంటే, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను అని. మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చున్నానని ప్రభు చెప్పిన మాట, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును కూడా ఒకరినొకరు ప్రేమించుకోండి అని ప్రభు చెప్పడం జరిగింది. అప్పుడే దేవుని ఆజ్ఞను మనం నెరవేర్చేవారు అవుతాం. ప్రస్తుత సమాజంలో మనం చూసినట్లయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కనిపించట్లేదు కదా.
అన్నీ పాటించేస్తున్నాం అన్నట్టుగా చెప్తూ ఉంటారు. దేవుడు చూడట్లేదంటే ఆయన సమస్తము చూచుచున్న దేవుడు. మనము మన భ్రమలో దేవుడు చూడట్లేదని మన పాపాలు కొనసాగిస్తూనే ఉంటాం. దాని ద్వారా ఎవరు ఎక్కిరింపబడుతున్నారు? దేవుడు ఏమైనా ఎక్కిరింపబడుతున్నాడంటే నీవు ఎక్కిరింపబడుతున్నావు, నీవు నవ్వుల పాలవుతావు, అంతే తప్ప దేవుడు ఎక్కిరింపబడడు. ప్రస్తుత సమాజంలో ఎవరిలో కూడా ప్రేమ అనేది లేదు, స్వార్థముతో నింపబడి ఉంది. ప్రతి ఒక్కరు కూడా వా నేను నా కుటుంబం అనే స్వార్థంతో ఉన్నారు తప్ప ప్రక్క వారిని చూసేవారు చాలా తక్కువ. వేలు మీద లెక్క పెట్టచ్చు వాళ్ళని. ప్రేమించకపోతే ప్రేమించకపోయావు కానీ పర్వాలేదు, కానీ నీతిగా యథార్థంగా ఉన్నవారిని చూసి వారి పతనాన్ని కోరుకుంటారని చాలామంది వారి పతనాన్ని కోరుకుంటారు. ఈర్ష్యతో వారు జీవిస్తూ ఉంటారు. వీరు మహాభయంకరులు. వీరితో చాలా జాగ్రత్తగా మనం జీవించాలి. నువ్వు ఏమైనా అనాలి అంటే, నువ్వు ఒకవేళ ఎవరినైనా గద్దించాలన్నా ఏమైనా అనాలంటే ఫేస్ టు ఫేస్ వారి యొక్క ప్రజెన్స్లో మాట్లాడు తప్ప వారి యొక్క ఆబ్సెన్స్లో వారు లేనప్పుడు వారి గురించి చెడ్డగా మాట్లాడటం ఎక్కడ కూడా మంచిది కాదు. అంతేకాదు, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పేవారు ఉంటారు చాలామంది. అది వారికి ఇష్టం. వారి యొక్క నాలుక భుజాన్ని వేసుకొని తిరుగుతారు. అది అసలు మంచి పద్ధతి కానే కాదు, దేవుడు అంగీకరించడు. నువ్వు అనుకుంటున్నావు నేను చెప్పడం ద్వారా వారిని దగ్గరైపోతున్నాను అనుకుంటున్నావేమో, దాని ద్వారా ఆ మనుషులకు నువ్వు దగ్గర అవ్వచ్చేమో కానీ దేవునికి దూరం అవుతున్నావు అనే సత్యాన్ని మర్చిపోతున్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా మనం ఫేస్ టు ఫేసే మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి. ఇంత ఉంటే దానికి అంత చెప్పి ఎక్కువ చెప్పి మాట్లాడి మనం గొప్పవారిగా మనం ఇతరులకు కనిపించగా కనిపించాలని చూస్తే నీవు దేవునికి దూరం అయిపోతున్నావనే సత్యాన్ని మర్చిపోతున్నావు. కొన్ని కొన్ని సందర్భాల్లో మంచి చేసేవారంటే చాలామందికి ఇష్టం ఉండదు, దూ దూషిస్తుంటారు వారిని, హేళన చేస్తారు, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కూడా అవమానిస్తూనే ఉంటారు. నెహేమియా టైంలో మనం చూసినట్లయితేనండి, నెహేమియా జీవితాన్ని మనం పరిశీలన చేస్తే బానిసలుగా ఉన్నారు. యెరూషలేము నుంచి కొందరు వచ్చి, అందులో హననీయ అనే ఒక వ్యక్తి వచ్చి యెరూషలేము కొరకు చెప్తున్నాడు. ఏదో ఎక్కడైనా మనం ఏదైనా ఊర్లో ఉంటే మన సొంత ఊరు వారు ఎవరైనా కనబడితే మనం ఎంత ఆత్రంగా ఉంటామో అలాగా నెహేమియా హననీయాని చూసేసరికి అంత సంతోషంతో అతని మాటలు వింటున్నాడు, ఏమైనా మంచి చెప్తాడేమోనని. కానీ అతను చెప్పిందంతా కూడా బాధాకరమైన మాటలు చెప్పాడు. యెరూషలేము కాల్చబడింది, గుమ్మాలు కాల్చబడ్డాయి, ప్రాకారాలు అన్నీ కూడా కాల్చివేయబడ్డాయి, కూల్చివేయబడ్డాయి అని చెప్పేసరికి హృదయంలో ఎంతో దుఃఖంతో బాధపడ్డాడట. ఆ మాట విన్న దగ్గర నుంచి అతడు ఏడ్చి కొన్ని దినములు ఉపవాసం ఉండి ఎలాగైనా సరే రాజుగారి యొక్క ఆ మనసును గెలుచుకొని నేను వెళ్ళి అక్కడ యెరూషలేములో నా యొక్క దేశానికి, ఆ నా యొక్క నేను జీవించినటువంటి నా పట్టణమునకు నేను ఆ చుట్టూ ప్రాకారం కట్టాలని ఒక గొప్ప తీర్మానంతో ఉన్నాడు. అలాగే దేవుడు ఆ యొక్క రాజు యొక్క మనసును మార్చి మరి బానిసగా ఉన్నటువంటి నెహెమ్యాను ఒక గవర్నర్గా ఆ యొక్క యెరూషలేముకు పంపడం జరిగింది. వారు వెళ్ళి అక్కడ యెరూషలేములో మొత్తం చూశారు, అంతా బాధాకరంగా ఉంది. కట్టాలని అక్కడ ఉంటున్న వారు అందరినీ పురుగొల్పి మరి నెహెమ్యా పని ప్రారంభిస్తే అక్కడ కొంతమంది వ్యక్తులు నెహెమ్యా మీద, నెహెమ్యాతో ఉంటున్న వారిని హేళన చేసేవారు అక్కడ ఉన్నారు. వారు ఎవరంటే సన్బల్లాటును టోబియో అనే వ్యక్తులు వీరిని చాలా దారుణంగా అవమానపరిచారట. వీరేమంటున్నారంటే, ఏ మీరు వచ్చి మమ్మల్ని హేళన చేయడానికి వచ్చారా, ఇది రాజుకి వ్యతిరేకంగా చేస్తున్నారు ఈ పని మీరు అని చాలా రకరకాలుగా వారిని మాట్లాడటం, అనేకమైన అడ్డులు పెట్టడం చేశారు. మీరు వచ్చి మన మమ్మల్ని హేళన చేస్తున్నారు, రాజు మాటను తిర తిరస్కరిస్తున్నారు, రాజు మీద తిరుగుబాటు చేస్తున్నారని, ఆ మీరు చేస్తున్న పని ఏంటి ఇది అని చాలా దారుణంగా మాట్లాడితే నెహెమ్యా అంటాడు, మేము ఎవరిని కూడా హేళన చేయడానికి రాలేదు, ఎవరిని కూడా దూషించడానికి రాలేదు. మా దేవుడు ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఆయన యత్నము సఫలపరచడానికి ఆయన దాసులముగా వచ్చి ఈ పనిని మేము ప్రారంభించాము అని నెహెమ్యా చెప్పడం జరిగింది. ఆయన పని స్టార్ట్ అయింది, పని జరుగుతుంది. ఈలోపు మరల అడ్డులు. ఒక పని చేసేటప్పుడు, ఒక ఆట ఆడేటప్పుడు ఎవరైనా మనం ఎంకరేజ్ చేస్తే ఆటను ఇంకా ఆడగలం, పనిని బాగా చేయగలం. కానీ వీరు పని చేస్తున్నప్పుడు, ఆ చుట్టూ గోడ కడుతున్నప్పుడు వీరు వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి అనేవారట, ఏమనంటే, మీరు కట్టుతున్న గోడ మీదకి, రాతి గోడ మీదకి నక్కెక్కితే పడిపోద్ది అని చాలా అవమానకరమైన మాటలు మాట్లాడినప్పుడు కూడా ఏమీ పట్టించుకోకుండా అనేకమైన తిరస్కార మాటలు వచ్చినప్పుడు కూడా దేవుని వైపు చూస్తూ వారు ముందుకు సాగి సాగి వెళ్ళిపోయారు. ఇలా మన పక్కనే ఉంటారు చాలామంది. మనం మంచి చేస్తున్నప్పుడు మనల్ని అనేక రకాలుగా మనల్ని డిస్టర్బ్ చేసేవారు చాలామంది ఉంటూనే ఉంటారు. కాబట్టి మనం ఎవరిని దూషించొద్దు, ఎవరిని కూడా కించపరచొద్దు. మన జీవితంలో ఇటువంటి సందర్భాలు అనేకమైనవి మనం ఎదురై ఎదుర్కొన్న వాళ్ళు ఇక్కడ ఉన్నాం. మనం ఈ మాటలు వింటున్న వారిలో ఎవరిని దూషణ చేయొద్దు, ఎవరిని కూడా తీర్పు తీర్చొద్దు. నువ్వు దూషణ చేస్తే, తీర్పు తీర్స్తే నీవు దూషణలోకి వెళ్తావు, నీవు తీర్పులో నిలబడతావు నా ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి మనం ఎవరినైనా మాట్లాడేటప్పుడు మనం నోటి నుంచి ఎప్పుడు కూడా జీవపు మాటలు వచ్చేలాగిన ప్రయత్నం చేయండి. అలాగా మంచిని కోరండి, ఎవరి యొక్క హానిని ఎప్పుడు కూడా కోరుకోవద్దు. అది అంత మంచిది కాదు. మనం అలా కోరుకున్నామా అది మనకి రివర్స్ అయిపోద్ది. కాబట్టి మనం బహు జాగ్రత్తగా ఉండాలి. దేవుడు చూస్తున్నాడు, మనుషులు చూడకపోవచ్చు. మనం చేసే ప్రతి ప్రయత్నమును, మనం చేసే ప్రతి మాటను, మనం చూసే ప్రతి చూపును, మనం చేసే ప్రతి క్రియను ప్రభు చూస్తున్నాడు. కాబట్టి ప్రభుకి లెక్క అప్పచెప్పుకోవాల్సిన అవసరం మనకుంది. కనుక చాలా జాగ్రత్తగా మనం యొక్క నడవడికను, మన జీవితాన్ని ప్రభువుకి ఆయన పాదాల యొద్ద మనం చాలా డిసిప్లిన్గా నడుచుకునే వారిగానే ఉంటేనే ఆయన కృపను మనం పొందుకోగలం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. God bless you.